ఏం చేస్తున్నావు?
చపాతీలు చేసాను కదా రాత్రి.
ఆ, ఆ, ఆ,
దాకా పిండే తుడుచుకుని మున్సిపాలిటీ పని.
ఉమ్,
అంత పని వండుకుంటాం, తింటాం పని, ఎన్ని క్లీనింగ్ చేసుకుంటాం పని.
ఉమ్. కొత్తగా రావాలి. అలా తుడవాలి.
రోజు కడుగుతాను. అది మకరందమే కలువ హరిచందనమే అది మకరందమే. కందిపప్పు ముద్దపప్పు వండుదామని ఇదిగో పప్పు కడుగుతున్నాను. పసుపు వేసుకోవాలి. ఉప్పును పసుపును కారం వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముద్దపప్పు ముద్దపప్పుకి ప్రిపరేషన్. వద్దే అక్కడ పెరుగు
ఉమ్,
మజ్జిగ పెడతాను. పసుపు, సాల్ట్, సాల్ట్, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కలిపాను. కలిపా. ఇప్పుడు మెంతులు వేపేసి కలుపుతాను అనమాట. పొడి కొంచెం బాగుంటుంది. ఇది ఇలా రావాలి. ముందు కలిపేసాం కదా, బాగా వచ్చిందా మజ్జిగ. ఇప్పుడు సరిపడుతుంది. మెంతులు ఇది వేపేసిన తర్వాత పొడి కొట్టి మజ్జిగ చారులో వేస్తాను. దీన్ని మెంతి చారు అంటారు. మెంతి మజ్జిగ, మెంతి మజ్జిగ.
ఉమ్.
మెంతులు చేతితో. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ముద్దపప్పు.
ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తనువ హరిచందనమే పలుక అది మకరందమే. తనువ హరిచందనమే పలుక అది మకరందమే. కుసుమాలు తాకగనే నలిగేను కాదా ఈ మేను, నలిగేను కాదా ఈ మేను. తనువ హరిచందనమే పలుక అది మకరందమే. కుసుమాలు తాకగనే నలిగేను కాదా ఈ మేను. తనువ హరిచందనమే పలుక అది మకరందమే.